Common man voice మీ nandam. ఈరోజు పత్రిక వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి, సాక్షి పత్రికలు ఈరోజు సమీక్ష చేయబోతున్నాం. మొట్టమొదటిసారిగా మనం ఈనాడు పత్రికకి వచ్చాము. ఆ మామూలుగా ఈనాడు ఈరోజు స్పెషల్ కనబడుతుంది. ఏంటి ఆ స్పెషల్ కనుక్కుంటారా? కనుక్కుంటారు. ఎందుకంటే ఈరోజు గాంధీ జయంతి. గాంధీ జయంతి సందర్భంగా గాంధీ మహాత్ముడిని ఈనాడు డు అక్షరం మీద నిలబెట్టి నడిపిస్తున్నారు. ఇదే ప్రధానమైన ఆ అంశాల్లో రాజధాని అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయలు రుణం ఇచ్చేందుకు అంగీకరిస్తూ కేంద్రానికి లేఖ రాసినారు. నవంబర్ పదహైదు నాటికి ప్రక్రియ కొలిక్కి ఆ వెంటనే అడ్వాన్స్ గా సిఆర్డిఏకు మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఇస్తున్నట్టు ప్రకటించారు. ఆ వాస్తవంగా చూస్తే కేంద్రం ప్రకటించిన పదహైదు వేల కోట్ల రూపాయలు ఇది కేంద్రం ద్వారా వస్తుందా లేకపోతే రాష్ట్రం నుండి వస్తుందా అనేది ఒక పెద్ద అనుమానం వస్తుంది. ఆ పెద్ద ఎత్తున ఈ అనుమానాలు ఏమంటే కేంద్రం ప్రభుత్వం ఇచ్చే డబ్బులు వేరు, మన రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ప్రపంచ బ్యాంకును అడిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం అనుమతితోనే కదా మన రాష్ట్రానికి రావాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం డబ్బులు అక్కడ భవనాలు మన రాజధాని అభివృద్ధికి, అయితే ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కాలువలు, రోడ్లు ఇట్లాంటి వాటికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సపరేట్గా అడిగింది. అది సంబంధించి ఉంటుందనిపిస్తుంది. కాబట్టి లోతుల్లోకి వెళ్ళి మళ్ళీ ఆ పదహైదు వేల కోట్లు ఈ పదహైదు వేల కోట్లు వేరువేరుగా ఉండాలని చెప్పి ఆశిస్తున్నాం. ఈ మళ్ళీ ఆ తర్వాత ప్రధానమైన వార్తగా ఆ ఇజ్రాయెల్ పై ఇరాన్ భీకర దాడి, ఏకబీకిన నూట ఎనభై క్షిపణులు అని చెప్పి ప్రయోగం అంటూ వచ్చింది. వాస్తవంగా ఏమంటే ఈ ఇజ్రాయెల్ చాలా పెద్ద ఎత్తున ప్రపంచం పశ్చిమ ఆసియా మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తూ వస్తుంది. పాలస్తీనా, ఆ లెబనాను, ఇరాను, ఈ సిరియా వీటన్నిటి మీద పెద్ద ఎత్తున దాడులు చేసి అక్కడ ప్రధానమైన నాయకులందరినీ కూడా చంపేస్తూ వస్తుంది. దీనికి అమెరికా సంపూర్ణంగా సపోర్ట్ ఇస్తూ వస్తుంది. అయితే నిన్నటి రాత్రి చాలా సీరియస్గా ఇరాను ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. దాదాపు అందుకే నూట ఎనభై క్షిపణులు ప్రయోగించారు. అయితే వాస్తవంగా ఇజ్రాయెల్కి చాలా అధునాతనమైన యంత్ర సామాగ్రి ఉండడం, నిఘా ఉండడం, వీటన్నిటి ఫలితంగా ఎప్పటికప్పుడు ఎదుర్కొన్నారు. చాలా తక్కువ నష్టంతో ఇజ్రాయెల్ బయటపడినట్లు కనబడుతుంది. అయినా కానీ ఏమాత్రం ఇరాక్ తగ్గేది లేదని మాత్రం ఇరాన్ తగ్గేది లేదని చెప్పి చెప్పింది. ఇది ఆ దానికి తీవ్రమైన పరిణామాలు ఉంటాయని అమెరికా కూడా చెప్పింది. ఇప్పటి వరకు నోరు మెదపకుండా ఉండింది.
ఈ ఇజ్రాయెల్ దాడులు చేస్తూ ఉంటాయి, ఇరాక్ దాడి చేస్తూ ఉంటే ఇప్పుడు తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి హోంకరిస్తుంది. యుద్ధం అంచనా పశ్చిమాసియా, పేదల ముఖాల్లో ఆనందమే లక్ష్యం. పింఛన్ల పంపిణీలో మన ముఖ్యమంత్రి గారు నిన్న కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయ మాడ పుచ్చకాయల మాడలో మన ముఖ్యమంత్రి గారు పర్యటించారు. తలారి గంగమ్మ ఇంటికి వెళ్ళి నేరుగా ఎత్తుకొని పోయి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ అది విషయం. కాలినడకన తిరుమలకు చేరుకున్న పవన్ కళ్యాణ్ నేడు శ్రీనివాసుని దర్శించుకున్న అనంతరం ప్రాయశ్చిత్త యాత్ దీక్షని ఆయన విరమించున్నారని తెలుస్తుంది. కాలినడకనే నడిచి వెళ్ళినారు మన ఉప ముఖ్యమంత్రి గారు. ఈ కల్తీ నెయ్యిపై సిట్ దర్యాప్తు ప్రస్తుతానికి ఆపేస్తున్నట్టు, ఎందుకంటే సుప్రీంకోర్టు దీని మీద సీరియస్గా ముఖ్యమంత్రిని మందలించేంత పని చేసింది. ఏ ఎటువంటి రిజల్ట్ లేకుండా, ఆ ఆధారాలు లేకుండా మాట్లాడుండకూడదు ముఖ్యమంత్రి గారు అని చెప్పి సీరియస్గా అక్ష అక్షింతలు వేసింది. దీంతో ఆ మూడో తేదీకి వాయిదా వేశారు. ఇక్కడ కూడా దీని మీద దీని ముఖ్యమంత్రి మాటల విషయంలో ఈ సిట్ మీద ప్రభావం పడే అవకాశం ఉంది, అట్లా మాట్లాడుండకూడదని కూడా చెప్పకరావడంతో సిట్ని తాత్కాలికంగా దర్యాప్తుని ఆపేస్తున్నట్టు ప్రకటించింది మన టిటిడి. ఈ టిడి జీడిపి ద్వారకా తిరుమలరావు గారు ఈ విషయాన్ని చెప్పకరావడం అనేది కనబడుతుంది. ఇది ప్రధానంగా ప్రజా ఆ ఈనాడులో ఇచ్చిన విషయం. ఎందుకంటే ప్రజాశక్తి, ఈనాడు అవన్నీ మాట్లాడుతూ వచ్చాను కదా, ఇప్పుడు ఈనాడు టక్కని నోట్లో తిరగడంలే. ఆ ఇది ఆన్లైన్ పేపర్ కాబట్టి మధ్యలో స్లో అవుతూనే ఉంది. ఇరాన్ అతిపెద్ద తప్పు చేసింది, మూల్యం చెల్లించు చెల్లించుకుంటుంది నేతాన్యాహు. ఆ అంటే ఇప్పటి వరకు నేతాన్యాహు చేసిందంతా నేరం కాదా? ఎంత దారుణాలకు పాల్పడినాడు నేతాన్యాహు. ఇవన్నీ వదిలేసి ఇప్పుడు పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు నేతాన్యాహు. అడిగినంత అడిగినంత ఇవ్వకపోతే అంతు చూస్తా, వైద్యురాలను బెదిరించిన ఆగంతుకుడు. ఇప్పటికే ఆ వైద్యుల మీద, వైద్యురాలు మహిళా వైద్యుల మీద ఆ రక్షణ లేదని చెప్పేసి ఈ ఉదంతం బయట పడుతుంది. ఇప్పుడు స్లోరింగ్ లో వస్తా ఉంది ఆ వార్తలు. ఇది ప్రధానంగా ఈనాడు ఇచ్చిన వార్తలుగా మనకు కనబడుతుంది. ప్రజాశక్తి కూడా అదే వార్త ప్రధానంగా ఇచ్చింది. ఇరా ఇరాన్ ప్రతీకారం, ఇజ్రాయెల్ పై బాలిస్టర్ క్షిపణుల వర్షం, పశ్చిమ జెరూసలేం మీద. మనకు మామూలుగా తెలుసు, అది జెరూసలేం అనే నగరం ఆ ఒక ఆధ్యాత్మిక ప్రదేశం. ఆ ప్రదేశానికి ఇజ్రాయెల్ మీదకి జెరూసలేం వైపుగా దూసుకొస్తున్న క్షిపణి రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ప్రారంభమైందంట. ఇదే ప్రధానమైన వార్తగా కనబడుతుంది. అదేవిధంగా వాలంటీర్లను తీసు తీసుకునేందుకు ఆలోచిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయితే ఆలోచించాల్సింది ఎప్పుడు?
ఎన్నికలంతా అయిపోయిన తర్వాతన డబ్బులు లేదని తెలిసిన తర్వాతన, అంతకుముందు తెలీదా మన దగ్గర డబ్బులు లేవని? జగన్ అంతా దారపోసేసినాడు, మొత్తం ఆ పనిచేసిన డబ్బులంతా వృధా చేసినాడు, లేకపోతే వేరే వాటికి దారి మళ్లించేసినాడని తెలీదా? కాబట్టి ఎన్నికలప్పుడు మాత్రం వాగ్దానాల మీద వాగ్దానాలు ఇచ్చినారు కదా, ఇప్పుడు ఆలోచిస్తామని ఎందుకు చెప్తున్నారు? నిన్న ఆ పెద్ద ఎత్తున వాలంటీర్లంతా నిరసన తెలియజేస్తే ఈ మొన్న తెలియజేశారు నిరసన. నిన్నటి రోజు మన ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల గురించి ఆలోచిస్తామని చెప్పి చెప్పుకొచ్చినారు. కాబట్టి ఇది వార్త. జమ్మూ కాశ్మీర్ తుది విడత అరవై ఎనిమిది పాయింట్ అరవై ఐదు పాయింట్ యాభై ఎనిమిది శాతం పోలింగ్. కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, అది అరవై ఐదు పాయింట్ యాభై ఐదు ఎనిమిది శాతం పడింది. ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులను కన్నెర్ర, గేట్ పాసు పునరుద్ధరించాలని ఈడీ ఆఫీస్ ముట్టడి, కొనసాగుతున్న ఆందోళన నేడు ప్రాంతీయ లేబర్ కమిషన్ వద్ద చర్చలు. దాదాపు నాలుగు వేల మందిని స్టీల్ విశాఖ స్టీల్ నుండి కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించి దాని పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతూ వస్తుంది. ఇది తర్వాత దాదాపు కాల్ పేజీకి పైగా అడ్వర్టైజ్మెంట్ గాంధీ జయంతి సందర్భంగా ఇవ్వడం జరిగింది. బాపూజీకి నివాళి, పది సంవత్సరాల స్వచ్ఛ భారత్ మిషన్, పన్నెండు కోట్ల మరుగుదొడ్లు నిర్మాణం, గౌరవప్రద జీవనానికి భరోసా. దీంట్లో మోడీ గారి ఫోటోతో ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్. సిట్కు బ్రేక్, ఏపీకి వరద సాయం వెయ్యి ముప్పై ఆరు కోట్లు. మామూలుగా ఏమంటే మనకి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మన ముఖ్యమంత్రి గారు దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల పైగా మనకి వరద నష్టం ఏర్పడింది అని చెప్పి మన వాళ్ళు కేంద్రానికి లెటర్ రాశారు. అయితే వచ్చిన సాయం మాత్రం వెయ్యి ముప్పై ఆరు వేల కోట్లు, వెయ్యి ముప్పై ఆరు కోట్లు నష్టం ఏర్పడింది. ఇదే ఇదే సందర్భంలోనే దాదాపు ఐదు వేల చిల్లర కోట్లు టోటల్గా దేశమంతా జరిగిన వరదకి సంబంధించి సాయం చేస్తున్నట్టు పత్రికలో వచ్చింది. ఆ వాయనాడులో కూడా జరిగిన దానికి సంబంధించి ఆ అక్కడి ముఖ్యమంత్రి నిన్న మొన్న రోజు మాట్లాడున్నారు, అసలు సాయమే అందలేదని. ఇప్పటికీ దాదాపు నెలకు పైగా అవుతుంది ఈ వరద బీభత్సం జరిగి, ఇప్పటికీ ఏదో కొద్దిగా అంత విదిలించారు. మన ముఖ్యమంత్రి గారు నిన్న పెన్షన్ పే పంచే కార్యక్రమంలో భాగంగా సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పి చెప్పినట్టుగా ఆంధ్రజ్యోతి ఇచ్చింది. ప్రతి హామీని నెరవేర్చి తీరుతామని చెప్పి చెప్పుకురావడం, అదేవిధంగా మొత్తం ఇప్పటికీ పెన్షన్ల పంపిణీ అరవై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మందికి పంపిణీ చేసినట్టు, తొలి రోజే తొంభై ఏడు పాయింట్ ఆరు ఆరు ఏడు శాతం పంపిణీ చేసినట్టు చెప్పుకొచ్చారు. ఐదు నెలల్లో పోలీసులు నియామకాలు. మామూలుగా మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్ పీరియడ్లో ఆగిపోయిన పోలీసు నియామకాల్ని భర్తీ చేస్తామని చెప్పేసి మన మంత్రి అనిత అనుకుంటా చట్టం మార్చి చుట్టేశారు.
అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి అడ్డుకోలుగా అసైన్డ్ భూములు దోపిడీ, ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం ఎకరాలు హోంఫెట్ మొత్తం మాయం చేశారు అనేది ప్రధానంగా. గురుద్వారా, దర్గా, గుడి రోడ్లపై ఏడా ఏది ఉన్నా తొలగించాల్సిందే. ఈ మధ్యకాలంలో బుల్డోజర్ న్యాయం అంటూ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రచారం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఎవ్వరు ఇండ్లు కూడా అనుమతి లేకుండా కూల్చకూడదని చెప్తూనే ఆ రో ప్రధానమైన రహదారుల మీద, ఆ ఆనకట్టల మీద, లేకపోతే ఇంకేడన్నా ప్రజలకు ఇబ్బంది కలిగే చోట ఏ మతం సంబంధించిన దేవాలయమైనా మతాలకు అతీతంగా ఇది లౌకిక రాజ్యం, వెంటనే కూల్చేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పరావడం అనేది మనకు కనబడుతుంది. ఆ తర్వాత ఆ ప్రజా ప్రయోజనమే భద్రతే ముఖ్యం అంటూ చెప్పుకొచ్చినారు. చీఫ్ జస్టిస్ విచారణ సిట్టింగ్ వేసి ఈడీ, సిబిఐ వేరు పేరు చెప్పి ఏడు కోట్లు దోచారు. సైబర్ నేరగాళ్లు బారిన వర్తమాన్ C M D S P Oswal video call చేసి ఆర్థిక అవకతవకల పేరు బెదిరింపులు, డిజిటల్ అసిస్టెంట్ హల్చల్, ఏకంగా జస్టిస్ చంద్రచూడ్ విచారణ జరిపినట్లుగా కోర్టు సిట్టింగ్ డ్రామా, భయపెట్టి ఏడు కోట్లు దోపిడీ. ఫోన్ చేసి డైరెక్ట్గా మేము పోలీసులమే చెప్ మాట్లాడుతూ ఉంటాము, ఆ జడ్జి గారి పేరు కూడా చెప్పేసి ఏడు కోట్లు దోచేసినారంట. చూడండి ఎంత దారుణంగా ఉన్న దోపిడీ రూపాలు మారిపోయింది. నిన్న వార్తలుగా ఉన్నాయి ఇవే. నిన్నే మనం చూసినాము ఎనిమిది వేల నూట పదమూడు కోట్లు వినియోగదారులపై భారం పడుతుందని. పట్టా అసైన్ భూముల్లో ఇసుక తవ్వకాలు ఓకే. పట్టా అసైన్ భూముల్లో ఇసుక ఆ వరద తవ్వకాలకు ఓకే. వరద తర్వాత పొలాల్లో భారీగా మేట సొంతంగా తీసుకోలేని రైతులకు ఊరట. మూడు కేటగిరీలుగా తొలగింపు ప్రక్రియ, రైతులకు కొంత ఫీజు చెల్లించాలని ఆదేశం. ఉచిత ఇసుక పాలసీలో భాగంగానే గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు. సాక్షిలో ప్రధానంగా వార్త, జాతిపిత జయంతి రోజునే సర్కార్ కానుక తప్ప తాగండి. ఊరూరా మద్యం దుకాణాలు, వాడవాళ్ళ బార్లు. రాష్ట్రంలో ఇక బాబు బ్రాండ్ మద్యం దందా. దసరా నుంచి దోపిడీ తలుపులు తెరిచిన సర్కార్ పెద్దలు. ప్రైవేటు మద్యం దుకాణాలు ముసుగులో దండుకునేందుకు స్కెచ్. టీడీ టీడీపీ మద్యం సిండికేట్లు అనుకూలంగా కథ నడిపిన ప్రభుత్వం. మద్య దుకాణాలు, స్మార్ట్ అవుట్లెట్ల సంఖ్య పెంపు. ఆ తర్వాత మధ్యప్రాచ్యంలో యుద్ధ భేరీ మనం మొదటే చూసిన వార్త ఇది. ఇజ్రాయెల్పై ఇరాన్ భారీ దాడులు, వందలాది బ్యాలిస్టిక్ క్షిపణులు, రాకెట్లు. కుక్కలు ఉన్న కుక్కలకు ఉన్న విశ్వాసం రైతులకు లేదు అంటూ అన్నదాతపై టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి వివాదాస్పద వ్యాఖ్యలు.
ఆ ఈయన మీద ఒక కేసు, అత్యాచార కేసు పెట్టినారు ఈ మధ్య. ఈ సందర్భంగా ఆయన దానికి వ్యతిరేకంగా నిరసన దీక్ష చేస్తా ఉంటే చేస్తూనే రైతుల మీద ఇట్లాంటి మాటలు పారేసుకున్నారంట ఆయన. ఇది ప్రధానమైన వార్తగా సాక్షి ఇచ్చింది. లక్షలాది రూపాయలు నేను ఖర్చు పెట్టినాను రైతుల కోసం, అయినా విశ్వాసం లేదు అని చెప్పి అది కుక్కలతో పోల్చాడు ఆయన. టీడీపీ జనసేన అంటే డిష్యూ డిష్యూ. ఏలూరు మండలంలో పై పైడి చింతపాడు పేదలకు పెన్షన్లు ఇస్తూ ఫోటోలకు ఫోజులు ఇచ్చేందుకు టీడీపీ జనసేన నాయకులు తీవ్ర స్థాయిలో కొట్లాడుకున్నారంట, ఒకరి మీద ఒకరు ఫోటోల కోసం ముందు నిలబడి. ఆ తర్వాత ఆ పరిహారి పంపిణీ అస్తవ్యస్తం, బుడమేరు వరద బాధితులు అందని సాయం, దానికి ఒక పెద్ద ముద్ర వేసినారు, సాక్షి ముద్ర. వాళ్ళు ఎంక్వైరీ చేస్తే గ్రామాల్లో అంటే ఆ వరద సాయం ఎట్లా అందింది ఏమి అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఆడ చాలా వరకు ఆ అందలేదు. గుర్తింపు వివక్షత చాలా మందికి సగానికి పైగా సాయం కోత, ఎలిమినేషన్ ఎన్యూమరేషన్ లో తీవ్ర లోపాలు, స్థానిక పరిస్థితులు తెలియక నష్టం అంచనాల్లో తేడాలు, ఇండ్లు వస్తువులు వాహనాలన్నీ దెబ్బతిన్నా కొన్ని మాత్రమే నమోదు, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోతే ఫస్ట్ ఫ్లోర్ అని అని చెప్పేసి ధృవీకరించినారంట. ఫలితం శూన్యం. రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కుటుంబాలకు నీటి మునిగితే డెబ్బై ఎనిమిది వేల మందికి మాత్రమే డబ్బులు ఇచ్చినట్టుగా లెక్క చెప్పారు. నాలుగు వందల కోట్లకు పైగా వివరాలు వస్తే ఇచ్చింది మాత్రం రెండు వందల రెండు కోట్లు మాత్రమే. నాలుగు వందల కోట్లకు పైగా నష్టపరిహారం అయితే రెండు వందల రెండు కోట్లు మాత్రమే పంచారంట. ఇది ప్రధానమైన వార్తగా సాక్షి ఇచ్చింది. డాక్టరీ కళ విలవిల, కొత్త వైద్య కళాశాలకు అడ్డు. ఇప్పటి ఇప్పటికీ నా దాదాపు ఐదారు సార్లు రాశారు ఈ వార్తని. ఏడు వందల సీట్లు పోగొట్టిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్తూ ఒక లెక్క ఇచ్చారు ఇక్కడ. మన తెలంగాణలో ఎస్సీ కేటగిరీలో నాలుగు వందల నలభై ఆరు మార్కులు వస్తే వాళ్ళకి సీట్ వచ్చింది. అయితే మన వాళ్ళకి ఐదు వందల ఇరవై సీట్లు వరకే వచ్చి ఆగిపోయిందంట. అదేవిధంగా బీసీలకు కూడా చూస్తే ఆ తెలంగాణలో నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు వస్తే వాళ్ళకి సీట్ వచ్చింది. అయితే మనకు మాత్రం ఐదు వందల అరవై ఎనిమిది మార్కులు వచ్చినా రాలేదు.